మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Prabhas కోసం
ప్రభాస్ కోసం చూడొచ్చు, లాస్ట్ లో విష్ణు గారు యాక్టింగ్ కోసం చూడొచ్చు.
ఓకే, అండ్ ప్రభాస్ ని పెట్టుకొని కూడా మీరు యావరేజ్ అంటారు.
సెకండ్ హాఫ్ బాగుంది, first half average, second half వల్లే యావరేజ్ అని చెప్పాను, లేదా ఫ్లాప్ అని చెప్పేదాన్ని. వేస్ట్.
ప్రభాస్ గారు వెళ్ళిపోయినాక మూవీ ఏం లేదంటున్నారు.
ఆయన వెళ్ళిపోయాక స్టోరీ ఉంటది యాక్చువల్లీ. ఆ లాస్ట్ కి ఆ కళ్ళు తీసేది అదంతా లాస్ట్ కే కదా ఉంటది. అంతకు మించి ఆ రొమాన్స్ అంతా అన్నెసరీగా అనిపించింది.
రొమాన్స్ గురించి ఏం చెప్తారు మూవీ?
మీరు డివోషనల్ మూవీ అన్నప్పుడు టూ అవర్స్ డివోషన్ పెట్టి హాఫ్ అన్ అవర్ రొమాన్స్ పెడితే సరిపోతుంది. మీరు టూ అవర్స్ రొమాన్స్ పెట్టి హాఫ్ అన్ అవర్ డివోషన్ పెట్టినందుకు డిసప్పాయింటెడ్,
అంటే క్యారెక్టర్ కి తగ్గట్టు ఉందా లేకపోతే ఏదో లాగ్ అనిపించింది స్టోరీ?
చాలా లాగ్ అనిపించింది స్టోరీ.
ఒకవేళ క్యారెక్టర్ ఎవరి దగ్గర బాగుంది?
ప్రభాస్ ది బాగుంది, అక్షయ్ కుమార్ ది బాగుంది, ఆ విష్ణు గారిది బాగుంది. ఫైవ్ మినిట్స్ ఉంటారు, అంత ఎఫెక్టివ్ గా నాకైతే అనిపించలేదు.
సాంగ్స్
సాంగ్స్ శివుడు సాంగ్స్ బాగుంటాయి, గూస్ బంప్స్ వస్తాయి. రొమాన్స్ సాంగ్ ఒకటి ఉంటది, రోతలా ఉంటది.
హీరోయిన్ ఓకేనా? హీరోయిన్ పర్లేదా? న్యాయం చేసింది.
ఆవిడ లేకపోయినా సినిమా బాగానే ఉండేది. అసలు వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ హాఫ్ బాగాలేదు.
ఓకే, ఫైట్ సీన్స్ ఎట్లా?
యావరేజ్.
ఫైట్ సీన్స్ కూడా బీజిఎం
బీజిఎం అంత గూస్ బంప్స్ వచ్చేలాంటి బీజిఎం అయితే కాదు, కొడతారు అంతే. లాస్ట్ హాఫ్ అన్ అవర్ బాగుంటది. నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే సూపర్ చూడొచ్చు.
ఏదో నార్మల్ గా చూడొచ్చు, ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా?
అంటే ఫస్ట్ మొత్తం ఇంకా రొమాన్సే ఉంటది, ఏముండదు.
సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ చూడొచ్చు.
ఓకే,
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు out of ten?
Two point five out of five. Last half an hour అయితే బాగుంది, దానికోసం అయితే చూడొచ్చు. మీరు లాస్ట్ హాఫ్ అన్ అవర్ కోసం టూ అండ్ హాఫ్ అవర్స్ భరిస్తారంటే చూడండి, లేదా చూడకండి.
భరించారు.
భరించాను, experience.
Cinema.
Hi friends, I'm Prabhas fan. కాకపోతే ఈ రోజు కన్నప్ప ఫ్యాన్. కన్నప్ప అంటే ఎవరో తెలుసా? ఒక గిరిజనుడు, గిరిజనుడు కండ్లతోటి చూస్తున్న పరమశివుడు. అర్థమైందే? పరమశివునికి ఆయన కంటిని దానం చేసిండంటే ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు లేడు లేడు అని చాలా మంది అంటారు. అలాంటి వాళ్ళకు ఈ సినిమా చెంపపెట్టు లాంటిది. ఒకటి చెప్తున్నా, ప్రభాస్ అన్న కోసం ఈ మూవీ చూసిన, కానీ తర్వాత విష్ణు అన్న యాక్టింగ్ చూసి నేను ఫ్యాన్ అయిపోయినా. ప్రభాస్ అన్న ఒక డైలాగ్ చెప్తాడు, ఏంది తెలుసా? ఈ పెద్దోళ్ళందరికీ నేనే పెద్ద అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ కే కాదు, ప్రపంచంలో ఉన్న ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని థియేటర్లకు కాదు, అన్ని ఇండస్ట్రీలకు మొత్తం నేనే పెద్ద అని చెప్పేసి చెప్తున్నారు చూడు. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఇంకొకటి, మోహన్ బాబు గారు నీతికి నిజాయితీకి మారు పేరు ఆయన. ఇంకోటి మంచు విష్ణు అన్న, వాళ్ళు కల్మషమేరు కానీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం. అలాంటి వాళ్ళని కొంతమంది ఏం చేస్తున్నారంటే తొక్కి పడేయాలని అవి ఇవి చేస్తున్నారు కదా. ఈ సినిమా కన్నప్ప చూడుర్రి, చూసి ఒక్కసారి తొక్కాలనుకున్నారా చూడుర్రి. సనాతన ధర్మం అంటే ఏంటో కన్నప్ప చూడుర్రా పై తెలుస్తుంది. ధర్మం గురించి చెప్పడం కాదు, మూవీ చూడండి.
మంచు విష్ణు అన్న అసలు బ్రో దండం బ్రో, మంచు విష్ణు సినిమా లోపలికి వెళ్ళినప్పుడు ఏదో అనుకుని వచ్చాం బ్రో. ఎడుగుచ్చేటప్పుడు సినిమా ఫ్యాన్ అయిపోయారు బ్రో. మంచు విష్ణు ఈ సినిమాతో ఎక్కడికో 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 వెళ్ళిపోతాడు బ్రో. రెండు వందల కోట్లు పెట్టేశారు బ్రో, వెయ్యి కోట్లు రావాలి బ్రో. దయచేసి సినిమా సపోర్ట్ చేయండి. ట్రోల్ చేయద్దు. ఎవరు బ్రో అంది సినిమా ట్రోల్ అని చెప్పి ఫస్ట్ నుంచి ట్రోల్ చేస్తానే ఉన్నారు, ట్రోల్ చేస్తానే ఉన్నారు బ్రో. సినిమా చూస్తేనే కదా బ్రో తెలిసేది. అన్న యాక్టింగ్ చేంజ్ చేసాడు బ్రో, చచ్చిపోయాను బ్రో. బ్రో ఫస్ట్ హాఫ్ లో అన్ని అవి బ్రో, సెకండ్ హాఫ్ లో అన్న నీ దయని శివయ్య అంటారు బ్రో. అసలు మైండ్ బ్లోయింగ్ బ్రో. లాస్ట్ లో కన్ను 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 తీసి పెడతారు బ్రో స్వామికి. అసలు సీన్ లో బ్రో విఎఫ్ఎక్స్ సూపర్ బ్రో. ఇన్ని సంవత్సరాలు ఇన్ని బాధపడినందుకు cinema super duper hit. Prabhas అన్న ముప్పై నిమిషాలు ఉంటారు బ్రో. ఒకటి డైలాగ్ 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 ఓ డైలాగ్ అంటారు బ్రో. అది అది డైలాగ్ తల ఉండాలి, పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు మధ్యలో అంటారు బ్రో. సూపర్ బ్రో అసలు సినిమా. ప్రభాస్ అన్న సినిమా కోసం ఏమేం చేస్తాడు బ్రో, ఫ్రీగా చేశాడు. అది అన్న స్థాయి బ్రో. కలెక్షన్ లో తెలియదు బ్రో. నూట యాభై రూపాయలు పెట్టిపోయాను. అక్కడ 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 వెళ్ళాను, ఇక్కడ రివ్యూ చెప్తాను బ్రో. అక్కడ వెళ్ళా శ్రీరాములు థియేటర్ దగ్గర ఇలా ఇక్కడ రివ్యూ చెప్తాను bro. Super bro, super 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 bro. ఏం చెప్పంటావు బ్రో, చెప్పు బ్రో, ఏం చెప్పంటావు బ్రో? రొమాన్స్ ఫస్ట్ హాఫ్ లో ఉంటది బ్రో. అసలు నీళ్ళలో అది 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 నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో వచ్చింది బ్రో. ఒకటి భక్త కన్నప్ప కృష్ణంగా తీశారు. ఇది second version, second version cinema. అసలు update version, update version cinema అన్నట్లు అనమాట. మంచిగా అన్నా, మంచన్నా ఎక్కడున్నావన్నా, ఒక్కసారన్నా అన్నా దయచేసి అన్నా ఒక్కసారి కల్పించాడన్నా మీరు అన్నా. సూపర్ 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 సినిమా సూపర్ అన్నా.
ఫస్ట్ ఆయన
Most of the Prabhas
plus point ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు సినిమాని. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సినిమా మరి చూడాల్సింది, చాలా గొప్పగా ఆకట్టుకుంది. ప్రభాస్ వచ్చినప్పుడు, మోహన్ బాబు గారు వచ్చినప్పుడు మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి పడేసాడు. సినిమా చాలా బాగుంది. అంటే నేను ఒక సినిమా అభిమానిగా చెప్తున్నాను, సినిమా నాకు బాగా నచ్చింది. ఇది మంచి ఫ్యామిలీ మీద అలాగే అన్నా మూవీ యావరేజ్ కాదన్న, రియల్ గా చూపించాడు. ఉన్నది అంటే ఒక భక్త కన్నప్ప శివుడి మీద పెట్టుకున్న ప్రేమ ఎలా పూజించాడు, ఫస్ట్ నాస్తికుడు ఉన్నప్పుడు తర్వాత ఎలా పూజించాడు అనేది సినిమా. కానీ లాస్ట్ క్లైమాక్స్ చూస్తే నాకే కళ్ళ నీళ్ళు వచ్చాయి. అంటే మనకు పూర్వం తెలీదు, కానీ ఎలా చూపించాడా అనేది మాత్రం ఉంది. సినిమా అయితే చించు పడి వేరే లెవెల్. రొమాన్స్ కోసం ఎందుకంటే సినిమా ఒక వర్గానికి ఒక తెగకి సంబంధించినప్పుడు చూపించారు తప్ప భక్తులు పడినప్పుడు అదేం చూపించలేదు. ఓవరాల్ గా రెండు మ్యాచ్ అయ్యాడు సినిమాకి. చాలా బాగుంది సినిమా, ప్రతి ఒక్కరు చూడండి. Out of rating two point seven five వరకు ఇవ్వచ్చు మనం. Thank you.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది మైథోలాజికల్ అండ్ డెవోషనల్ మిక్సింగ్. కన్నప్పగా అంటే శివుడి భక్తుగా భక్తుడిగా మంచు మనోజ్ గారు అయితే నిజంగా అదరగొట్టేశారు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా నడిచినా కానీ సెకండ్ హాఫ్ లో అయితే మాత్రం చింపేశాడు. క్లైమాక్స్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు చాలా బాగుంది. ఇందులో ముఖ్యంగా ప్రభాస్ గారు రుద్ర సెయింట్ గా, అంటే రుద్ర మునీశ్వరుడుగా చాలా బాగా చేశారు. అలాగే అక్షయ్ కుమార్ శివుడిగా, ఆ కాజల్ పార్వతిగా, మన మోహన్ బాబు గారు మహాదేవ్ మునిగా అందరూ కూడా చాలా బాగా చేశారు.
ఇద్దరు భార్య భర్తలు ఉన్న వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు, సంసారం చేసుకున్న వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారని కొన్ని కొన్ని ప్రశ్నలకి మా అందరికి మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే కాళహస్తిలో ఇంత చరిత్ర ఉందా అంటే ఇన్ని తెలుసుకోవాలని, అంటే నైవేద్యం పెట్టడానికి పరమాన్నమే పెట్టక్కర్లేదు, మాంసాహారం భక్తితో పెడితే చాలు, ఇలాంటి కొన్ని కొన్ని అన్ని కూడా ఈ సినిమాలో నిజంగా చాలా బ్రహ్మాండంగా చూపించారు. అంటే కన్నప్ప అనే వ్యక్తి కంట్లోంచి శివుడికి నీళ్లు కారుతుంటే తన కళ్ళు తీసి ఇవ్వడం అనేది అసలు నిజంగా ఈ సినిమా చూసాక మాకు అర్థమైంది. కాళహస్తి గుడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఆ చరిత్రల గురించి. ఇప్పుడున్న జనరేషన్ కి సెకండ్ హాఫ్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. హీరోయిన్ హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ మిగతా క్యారెక్టరైజేషన్స్ అన్ని కూడా, అలాగే మంచి క్యారెక్టర్ వాళ్ళ అబ్బాయి చిన్నబాబు చేసిన క్యారెక్టర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు ఒకటి చెప్పాలంటే ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే కనుక ఇది సినిమాని ఒక మంచి సినిమానే చూడండి, కానీ ట్రోల్ చేయడానికి లేకపోతే ప్రతి వెటకారంగా తీసుకోవద్దు. నిజంగా మీరు తెలుసుకోవాల్సిన సినిమా అన్నమాట. మంచు విష్ణు గారు మీరు నిజంగా ఈ వెర్షన్ ఉంటుందో నాకు తెలియదు, చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేశారు. అసలు ఎక్కడా సరే వెతకడానికి రెడీగా బుక్కులు పట్టుకున్నారు మీ మీద ట్రోల్ చేయడానికి, లేదా బుక్ పట్టుకుని మీకు దండం పెట్టేసి బయటకు వచ్చేసాడు అనమాట. అది గుర్తు పెట్టుకోండి మీరు. చాలా బ్రహ్మాండంగా తీశారు. సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం డల్ గా ఉంది, కానీ సెకండ్ హాఫ్ లో ప్రభాస్ గారు ఎంట్రీ తర్వాత నుంచి ఇంకెవడో కూడా బిగిసిపోతాడు నరాలు పట్టుకొని అనమాట. ఎమోషన్స్ అసలు ఆ బీజిఎం కానీ అక్కడ వచ్చే డైలాగ్ వర్షన్ కానీ బ్రహ్మాండంగా ఉంటది. ప్రభాస్ గారి ఎంట్రీ నెక్స్ట్ లెవెల్ అనమాట. బాగుంది.
కన్నప్ప సినిమా చూసి వచ్చన్న. కన్నప్ప సినిమా ఏంటంటే ఒక మాదిరిగా ఓకే అన్న సినిమా, మరీ ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా ఏమీ లేదు. బట్ ఇందులో మంచు విష్ణు గారి యాక్టింగ్ అది కొంచెం స్కిల్స్ ఎక్కువ యాక్ట్ చేయవలసింది. బట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఏంటి ఎలా అనిపించింది అంటే ఫస్ట్ హాఫ్ ఏదో చూసామని వెళ్ళిపోతున్నట్టుగా కొంగ మూవీ లాగా అనిపించింది. బట్ ఇంటర్వెల్ ముందు మోహన్ లాల్ గారి ఎంట్రీ కానీ, మోహన్ లాల్ గారి ఎపిసోడ్ ఉంటుంది టూ మినిట్స్, అది కూడా చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా బీజిఎం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బీజిఎం సాంగ్స్ మాత్రం చాలా ఎఫర్ట్ పెట్టాడు నిజంగా, దానికి ఇచ్చే వంద కోట్లు కూడా. ఇంకా ప్రభాస్ వచ్చిన కానీ ఎంట్రీ ఉందన్న వేరే లెవెల్ అన్నమాట. లాస్ట్ నలభై నిమిషాలు ప్రభాస్ వచ్చింది కానీ ఇంకా సినిమా ఎక్కడ ఆగదనమాట. ఆ నలభై నిమిషాలు కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇరవై నిమిషాలు కూడా మంచు అన్న యాక్టింగ్, మంచు విష్ణు అన్న యాక్టింగ్ కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ అంతా ఒకలా ఉంటుంది, ఇరవై నిమిషాలు మాత్రం చాలా బాగుంటుంది యాక్టింగ్. సో ఇరవై నిమిషాల నుంచి నిలబెట్టేద్దని నమ్ముతున్నాం సినిమా కూడా. బట్ కలెక్షన్ ఎన్ని వచ్చినా అది ప్రభాస్ గారి కోసమే, ఎందుకంటే ప్రభాస్ గారి ఎంట్రీ కానీ ఆయన సీన్స్ కానీ ఆ ఇరవై నిమిషాల ఇంకా గూస్ బంప్స్ వేరే లెవెల్ అన్నమాట. బట్ డైరెక్టర్ ఎవరో కానీ నిజంగా మంచి డైరెక్టర్ తీసినట్టు అనిపించలేదు, వీళ్ళకి నచ్చినట్టు తీసుకున్నారు అనిపించింది. బట్ ఇందులో ఎడిటింగ్, విజువల్ ఎఫెక్ట్స్ ఇంకా బాగా వర్క్ చేస్తుంటే సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంది. బట్ ఆ సినిమా అంతా ఒకే చోట తీసిన వల్ల ఆ న్యూజిలాండ్ పార్క్ లో పడేయనుకున్న అందరూ తీసుకెళ్లి, సో దానివల్ల ఏంటంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. యుద్ధ భూమి అక్కడే, విలన్ కాడ యుద్ధ భూమి అక్కడే, హీరో యుద్ధ భూమి అక్కడే, ఆ ఫైట్ అక్కడే. అసలు అంటే జరిగే కొన్ని కొన్ని సన్నివేశాలు, ఆ హీరో తండ్రి చనిపోయే సన్నివేశం ఒక యుద్ధ భూమి ఉంటుంది. ఆ ఫైట్ అసలు ఆ ఫైట్ జరిగిందా జరగలేదని మనకే కన్ఫ్యూజింగ్ ఉంటది, ఏంట్రా అనిపిస్తుంది. పెట్టుకునేది ఏదో కొంచెం అందంగా పెట్టుకున్నట్టు ఇంకా బాగుంది అనమాట.
సో ఓవరాల్ గా నాకైతే ఒక యావరేజ్ మూవీ అని అంతే. ప్రభాస్ గారి ఎంట్రీ మాత్రం ప్రభాస్ గారి కోసం ఎన్ని కలెక్షన్లు వచ్చినా సరే ప్రభాస్ గారి కోసం రేటింగ్ అయితే రెండు ఇస్తాను, ప్రభాస్ గారి కోసం అయితే ఐదు ఇస్తాను.
ఆర్సీబీ కప్పు కొట్టింది. పద్దెనిమిది ఏళ్ల తర్వాత మంచు విష్ణు అన్న ఇట్టు కొట్టిండు. డి తర్వాత మళ్ళీ ఇట్టు కొట్టాడు. ఆ స్ట్రగుల్ అనేది అతనికి తెలుసు అనమాట. చాలా మంది ట్రోల్ చేశారు. సినిమా జరుగుతూ ఉంటేనే ట్రోలింగ్ జరుగుతూ ఉంది. కానీ ప్రభాస్ అన్న ఎంట్రీ తర్వాత ప్రతి ఓడు కనెక్ట్ అయిపోయాడు అన్న. ఆ శివయ్య క్యారెక్టర్ కి మంచు విష్ణు అన్న చేసే ఆ శివలింగానికి మధ్య వచ్చే సంభాషణలు కానీ ఎమోషన్లు కానీ ప్రతి ఒక్క సీన్ ఏడిపించాడు. ప్రభాస్ సీన్స్ అవుతున్నా ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్క మిసైల్ అనే చెప్పొచ్చు. దూసుకొని వెళ్ళిపోయి ఆది పురుషుతో ఏదో ప్రభాస్ అన్న డిసప్పాయింట్ చేశారన్నారు. అది ప్రభాస్ అన్న తప్పు కాదు, డైరెక్టర్ తప్పు. కానీ ఈ డైరెక్టర్ మాత్రం ప్రభాస్ గారిని చాలా చక్కగా వాడాడు. అలాగే మోహన్ లాల్ క్యారెక్టర్ కానీ అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ క్యారెక్టర్ ప్రతి ఒక్కటి పీక్స్ అంటే పీక్స్. మంచు విష్ణు ఫ్యామిలీ ఏదన్నా మంచి చేసిందంటే ఈ కన్నప్ప సినిమా తీయడమే. ఇప్పుడుండే రోజుల్లో కామం పెరుగుతుంది, భక్తి ఎవడకలేదు. కనీసం ఈ సినిమా చూడండి. కూడా చెప్తా ఉన్నా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి, ఈ రోజు నుంచి తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే బార్లకు వెళ్ళొద్దు. దయచేసి ఈ సినిమా చూడండి. మంచితనం మానవత్వం మీలో పెరుగుద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది రోజు వాళ్ళని చంపడం వీళ్ళు చంపడం నేరాలు ఘోరాలు ఎక్కువ పెరుగుతున్నాయి. దయచేసి తాగడు మానేసి ఈ సినిమా చూడండి. మీ లైఫ్ సెట్ అనే చెప్పొచ్చు. వర్త్ అంటే వర్త్. మంచు విష్ణు అన్న మళ్ళా సెకండ్ ఇన్నింగ్స్ కొనసాగించాలని కోరుకుంటున్నాం. సినిమా అయితే వేరే లెవెల్లో తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రభాస్ దేవుడనే చెప్పొచ్చు మంచు విష్ణు అన్నకి. Thank you.
కలియుగ భీముడు, మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ దేవుడు ప్రభాస్. ఆయన లేకపోతే ఆయన లేకపోతే సినిమా, ఆయన లేకపోతే ప్రభాస్ లేకపోతే సినిమా ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. హైలైట్స్ ఏందో తెలుసా? హైలైట్స్ రెండే రెండు, ఒకటి హీరోయిన్ నడుము, రెండోది ప్రభాస్ కళ్ళు. హైలైట్స్ సూపర్ ఉంది భయ్యా, నిజంగా రాసుకోండి.
రాసుకున్నాడు, ఇక్కడ రాసుకొని వచ్చాడు.
హైలైట్స్ రెండే, హైలైట్స్ రెండే, ఒకటి హీరోయిన్ నడుము, రెండోది ప్రభాస్ కళ్ళు.
కోసం సుల్లి రాసుకుంటా.
ఏందన్నా నిజంగా బాగుందన్నా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు, బయట ఎండ కొడుతుంది, బయట ఎండ కొడుతుంది, లోపల డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు. మంచి విషయకి ట్యాక్సీ కట్టాలా, ట్యాక్సీ కట్టకపోతే డబ్బులు మొత్తం పోతాయి, ట్యాక్సీ కట్టాలి. I love you Manchu Vishnu, Manchu Vishnu, Manchu Vishnu నక్కని దొక్కిండు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుండు ప్రభాస్ ద్వారా కోట్లు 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 డబ్బులే డబ్బులు. కుబేర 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 కుబేర. ఇప్పుడు ఎవరంటే మంచు విష్ణు.
అన్న ప్రభాస్ అన్న నిజంగానా సినిమా మొత్తం ప్రభాస్ అన్న అయితే ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్ లో ప్రభాస్ అన్న వస్తాడు పోయా. కన్నప్ప సినిమాలో నలభై ప్రభాస్ అన్న ఉన్నాడు లేడు అంతే సినిమా.
నలభై నిమిషాలు హీరో ఉంటే నువ్వు ఎట్లా చెప్తావు సినిమా?
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ప్రభాస్
మోహన్ బాబు.
ప్రభాస్ ఫ్యాన్స్ దగ్గరికి వెళ్ళొద్దు.
ప్రభాస్ అన్న సినిమాలో అరగంట సేపు అంతే, హీరోయిన్ తో హీరోతో మోహన్ బాబుతో ఇంకెవరితో సీన్లు లేవు ఇంకా. కానీ ప్రభాస్ అన్న ఉన్నంత సేపు థియేటర్ థియేటర్ దద్దరిల్లి అంతే. పైగా మంచు విష్ణు అన్నాడు, అన్న విష్ణు అన్న నీకు దండం అన్న, దయచేసి ప్రభాస్ అన్న పెళ్లి మీద మాత్రం జోకులు వేయొద్దు అన్న.
అదే మంచి విషయం రాలేడా?
థియేటర్ లో పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అన్నావు. ప్రభాస్ అన్న ఈ థియేటర్ అన్న థియేటర్ వచ్చే థియేటర్ అంటే అమ్మాయిలే అన్న నీ కోసం అన్న.
ఫస్ట్ హాఫ్ లో రొమాన్స్ ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్ లో మంచిగా మంచి భక్తి చూపించారు అన్నట్టు టాక్.
మంచి భక్తులు అంటే ఏం చూపించారండి మంచిగా?
అంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ అవి.
అవి అంత గూస్ బంప్స్ వచ్చే సీన్స్ అయితే అంతగా అయితే ఏం లేదండి. ఏంటంటే ఓన్లీ ప్రభాస్ గారు ఆయన ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో ఈ ఈ మన విష్ణు గారికి దేవుడి గురించి చెప్తా ఉన్నప్పుడు ఆ కాసేపు మాత్రం ఏదో కొంచెం బాగుంది కానీ మిగతా అంత.
ప్రభాస్ అన్న ఎంట్రీ తోటి సినిమా స్టార్ట్ అవుతుంది భయ్యా. అసలు మెయిన్ సినిమా క్లైమాక్స్ దాకా ర్యాంప్ ఆడిచ్చాడు, మామూలుగా లేదు, అసలు వేరే లెవెల్లో చూపించాడు. ఒకరైతే ఒప్పుకోవచ్చు అన్న, మంచి చూసిన మీద ఎంత మంది ట్రోల్స్ మీమ్స్ ఎన్ని చేసినా కానీ ఈ సినిమా తోటి చూపించిన తన యాక్టింగ్ కానీ తన అసలు డైలాగ్ డెలివరీ ఉంటే భయ్యా, తన ఎమోషనల్ మామూలు క్యారీ చేయాలంటే ఒక సిని ఈ సినిమా చూసినప్పుడు యాక్టింగ్ కనిపించింది అన్న. ఎంత బాగా యాక్ట్ చేసినాడంటే ఇక అసలు ట్రోలర్స్ కి మీమర్స్ కి మాత్రం ఛాయిస్ ఇవ్వడు, అంత బాగుంది సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ అన్న. అదే చెప్తున్నా బ్రదర్, ఆఫ్టర్ ఇంటర్వెల్ బిఫోర్ ఒక లెవెల్ ఉంటది, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత వేరే లెవెల్ అనమాట. అంటే ప్రభాస్ అన్న ఎప్పుడైతే ఎంట్రీ అవుతుందో అప్పటి నుంచి సినిమా అనేది స్టార్ట్ అవుతుంది. బొమ్మ చూపించాడు, కల్టు బొమ్మ.
భక్తి సినిమాలో కొంచెం రొమాన్స్ ఎక్కువ
లేదు భయ్యా, అది అసలు అదే ఇదే నేరి కాంట్రవర్సీ ఏదో విధంగా కాంట్రవర్సీ అనుకుంటారు కానీ రొమాన్స్ లేదు. ఒక భార్య భర్తల మధ్యలో ఎలా ఉంటుందో అలాగే అనిపించారు. అప్పటి కాస్ట్యూమ్ బట్టి మీకు అలా అనిపించదు కానీ అసలు సినిమా నెగిటివ్ చేయడానికి ఇంత వన్ పాయింట్ కూడా మీకు ఛాయిస్ లేదు.
ఎట్లుంది సినిమా?
సో ఫస్ట్ గా కన్నప్ప అని చెప్పి కొంగ వేశారు అన్న. ఫస్ట్ హాఫ్ మొత్తం మొత్తం కొంగ మొత్తం లేపేశారు. అండ్ బాహుబలిలో ఒక సాంగ్ లేపేశాడు, ఆ బాహుబలి టూ లో ఒక విలేజ్ ఆ సీన్ లేపేశాడు. మొత్తం ప్రతిది కూడా ఎక్కడో ఒక దగ్గర దొంగలించినట్టే ఉంది తప్ప ఎక్కడ ఒక ఓన్ క్రియేటివిటీ అన్నట్టు ఎక్కడ అనిపించదు ఫస్ట్ హాఫ్ మొత్తం. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి అంతే లాగ్ తో స్టార్ట్ అయింది. బట్ ఎక్కడైతే ప్రభాస్ గారు ఎంట్రన్స్ ఉంటుందో అక్కడ నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. అది కాకుండా సినిమాలో పాజిటివ్ చెప్పుకుంటే ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది తప్ప సినిమాలో ఇంకేది లేదన్న. ఎవరు యాక్టింగ్ అయినా సరే, లేదంటే బాడీ లాంగ్వేజ్ అయినా సరే ఏది లేదు. ఈవెన్ హిస్టరీ అని చెప్పి ఒక హిస్టరీ తీసుకున్నా సరే కన్నప్ప స్టోరీ మొత్తం కిచిడి చేశారు. ఇప్పుడు మీరు పురాణాలు ఏది చూసుకున్నా సరే, ఇప్పుడు శ్రీకాళహస్తి శతకం తీసుకున్నా లేదంటే వేరే బుక్ తీసుకున్నా సరే ఎక్కడ కూడా కన్నప్ప అనేవాడు ఒక కన్నే ఇస్తారు ఫస్ట్, రెండో కన్ను తీయబోతుండగా శివుడు చాపుతాడు. దాన్ని కూడా వీళ్ళు ఏంటంటే సినిమాటిక్ బట్టి మరి ఎక్కువ పెట్టేసి రెండు కాళ్ళు ఇచ్చినట్టు చూపించి మరి ఆల్రెడీ సినిమా తెలిసిన వాళ్ళకి స్టోరీ తెలిసిన వాళ్ళకి మరి మరీ నచ్చని విధంగా తీశారు సినిమా అయితే. మెయిన్ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఆ ప్రభాస్ గారు ఆయన ఏదైతే twenty twenty six minutes sequence ఉందో అది తప్ప సినిమాలో ఏదీ లేదు, సినిమాలో ఏదీ లేదు. అండ్ ఫస్ట్ హాఫ్ లో వచ్చే సాంగ్స్ కూడా ఎలా ఉంటాయంటే ఇంటర్వెల్ లో కంటే ఆ సాంగ్స్ వచ్చేటువంటి సినిమాలో బయట ఎక్కువ మంది జనాలు ఉంటారు, ఆ లెవెల్ లో వర్కౌట్ చేస్తున్నారు. అండ్ ఎక్కడైతే మన ప్రభాస్ సీన్ అయిపోతుందో అక్కడ నుంచి ప్రతి ఒక్కరు వర్కౌట్ చేస్తున్నారు బయటికి.
చెప్తున్నా కదా, ఇంటర్వెల్ లో కంటే సాంగ్స్ వచ్చినప్పుడు బయట ఎక్కువ మంది జనాలు ఉన్నారు, ఆ లెవెల్లో పెడుతున్నారు. ఆయన క్యారెక్టర్ ఇంకొంచెం మంచి స్కోప్ ఉండేది కానీ ఎందుకో చెడగొట్టాలనిపించింది.
చాలా బాగుందన్న సినిమా, చాలా బాగుంది.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న మూవీలో?
ఎలివేషన్స్ ప్రతి ఒక్కరికి ఎలివేషన్స్ పడ్డాయి. ఈవెన్ మంచు విష్ణు గారికి కూడా చాలా ఎలివేషన్ సీన్స్ ఇచ్చారు సినిమాలో. దానికి వర్తబుల్ గానే ఆయన కూడా యాక్ట్ చేశారు. ప్రభాస్ గారికి ఎలివేషన్ ఇవ్వాల్సిన పని లేదన్న, ఆయన నడిస్తే చాలు.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ కూడా చాలా బాగుంది.
మూవీలో కొంచెం రొమాన్స్ ఉందంటున్నారు.
అది రొమాన్స్ సీన్స్ అంటే ఇంకా ఆ సీ ఆ మూవీకి తగ్గట్టుగానే పెట్టారన్న, అది కూడా ఏం ఓవర్ గా అనిపించదు.
ఫస్ట్ హాఫ్ ఏమైనా లాగ్ అనిపించింది?
లాగ్ లేదన్న, స్టోరీ నెరేషన్ అలాగే ఉంటది, సో లాగ్ ఏం అనిపించలేదు.
ప్రభాస్ అన్న గురించి ఏమంటారు?
ప్రభాస్ అన్న వన్ మ్యాన్ ఆర్మీ అన్న. ప్రభాస్ గారు ఎప్పుడు ఏ సినిమా చేసినా బాగానే ఉంటది. అంటే చాలా మందికి ఇండస్ట్రీలో లైఫ్ ఇచ్చారు ప్రభాస్ అన్న. విష్ణు గారికి లైఫ్ ఇచ్చారని చెప్పలేము. అంటే ఆయనకి ఇబ్బంది పడుతూ హిట్లు లేని టైంలో ప్రభాస్ గారు హెల్ప్ చేశారు డెఫినెట్లీ.
శివుడి పాత్ర ఎలా ఉంది? అక్షయ్ కుమార్ పాత్ర.
శివుడి పాత్ర చాలా బాగుంది.
సినిమా రకంగా కాకుండా వెండి తెర మీద కథల్లో మనం విన్న విధానానికి, కళ్ళతో చూసే విధానానికి కళ్ళు అనేది మనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది ఒక భక్తుడికి ఒక దేవుడికి మధ్య వాస్తవంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ల ప్రకారం చూసుకుంటే గనక అన్ని యాక్టింగ్ యాక్టర్స్ ఈ సినిమాలో వాళ్ళ క్యారెక్టర్లకి మంచి జస్టిఫికేషన్ ఇచ్చారని చెప్పొచ్చు. మెయిన్ ఇంటర్వెల్ బ్యాంగ్ మోహన్ లాల్ గారు గారు క్లైమాక్స్ ప్రభాస్ గారు, వీళ్ళైతే గనక ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళే కరెక్ట్గా సెట్ అవుతారు, వేరే వాళ్ళు ఎవరు ఊహించుకోలేరు అన్నట్టుగా ఒక మంచి విజువల్ ఎఫెక్ట్స్తో పాటు బీజియంతో పాటు కథకు బ్యాక్ బోన్గా మంచు విష్ణు గారు వన్ మ్యాన్ షో అని చెప్పచ్చు.
ఫస్ట్ హాఫ్ స్టోరీ
ఇప్పుడు స్ట్రైట్ మనము ఏదైనా రివీల్ చేస్తే ఆడియన్స్ దాన్ని అడాప్ట్ చేసుకోలేరు. సో ఆ గూడెం నేపథ్యం కానీ ఆ తెగల నేపథ్యంలో కానీ రెండు జనరేషన్స్ అర్జునుడు, తిమ్మడు, కన్నప్ప ఎలా అనేది రన్ టైం తగ్గట్టుగా మహాభారతం సీరియల్ అనేది చిన్నప్పుడు చూసి బాగా ఉండేది, బాగుంది. బట్ అలాంటి డైరెక్టర్
ప్రభాస్ క్యారెక్టర్ ఏంటి ఇందులో? ప్రభాస్ క్యారెక్టర్
రుద్ర అనే క్యారెక్టర్ లో ప్రభాస్ ని ఇంట్రడక్షన్ చేశారు. ఈ రోజుల్లో డైరెక్ట్ దేవుడే ప్రత్యక్షమయ్యి నీకేం కావాలంటే నువ్వు ఎవరని అడిగే రోజులలో అలాంటి ఒక మూర్ఖుణ్ణి భక్తి రకంగా ఎలా ఫాలోఅప్ చేశారన్న ప్యూర్ రోల్ అనేది చాలా అద్భుతంగా ప్రభాస్ గారు మోటివేషన్ వేరు, మెమొరబుల్ గా చూపించేది వేరు. మెమొరబుల్ గా అయితే కనుక చాలా బాగుంది మూవీ.